ప్రధానమంత్రి గ్రామీణ్ సడక్ యోజన మా ఊర్లోకి ఇంకా రాలేదు. ఇది ఆదివాసీ పిల్లల ఆవేదన. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన రాలేదు. పాపం పంతులు ఊళ్ళలోకి రావాలనంటే వాళ్ళ రోడ్లు అధ్వాన్నంగా ఉండడంతో, ఇసుక మేటలు ఉండడంతో పిల్లలంతా ఆ ఇసుకను శుభ్రం చేస్తూ ఉన్నారు. ఈ పాపం ఎవరిది? ఖచ్చితంగా మోడీదే. పసి పిల్లల చేత పసి పిల్లల చేత ప్రధానమంత్రి మోడీ రోడ్లను బాగు చేయించే కార్యక్రమాన్ని చేపట్టిండు. ఇదిగో ఇది ఆదివాసీ పిల్లల దౌర్భాగ్యం. ఇది డెబ్బై ఎనిమిదేళ్ల స్వాతంత్ర్యంలో ఆదివాసీ గ్రామాల పరిస్థితి.
ఒక ఇది ఆదివాసీ గూడెం. దీనికి దారి డొంక ఏది లేదు. ఇట్లా పూర్తిగా ఇసుక, అంటే చిన్నపాటి కాలువ లాగపోతే మనకి ఇక్కడ ఇసుక ఉంటుంది అనమాట. ఇదంతా కూడా ఆ ఇసుక స్లిప్ అయ్యి బండ్లు పడిపోతూ ఉన్నాయి. బండ్లు పడిపోతూ ఉంటే పిల్లలు, అంటే స్కూల్లో చదువుకునేటువంటి పిల్లలు బండారుగూడెంలో వాళ్ళ సారు పడిపోతే చూశారట బండి స్లిప్ అయ్యి. ఈ ఇసుకనంతా కూడా స్వయంగా వాళ్ళే ఇట్లా చెప్పుల సహాయంతో, చిన్న చిన్న పారాల సహాయంతో, చిట్టి చిట్టి చేతులతోటి వాళ్ళు ఇసుకనంతా పక్కకు తోసేసి ఇలా గట్టి భూమి తగిలేలాగా వాళ్ళు ఈ రకంగా శుభ్రం చేస్తూ ఉన్నారు. ఇది మనకు bhadrachalam ములకలపల్లి వెళ్ళే రహదారి. ఇక్కడ ఇది ఆదివాసీ గూడానికి వెళ్ళేటువంటి దారి. ఇది చూడండి, ఇది దీన్ని దారి అంటారా ఎవరన్నా? ఇది దారంటే మనం నమ్మాలనా? చూడండి ఎన్ని గోతులు, ఎన్ని గుంటలు. ఇదిగో ఇక్కడ ఇది ప్రధాన రహదారి. ఇక్కడ నుంచి జస్ట్ రెండున్నర కిలోమీటర్లు మాత్రమే ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, ఆఖరికి వెహికల్స్ వెళ్ళలేని పరిస్థితులలో ఇక ఎలా దిగబడిపోయిందో. ఇలాంటి పరిస్థితులలో ఇక్కడ ఒక ట్రాక్టర్ దిగబడిపోయింది ఆల్రెడీ కనపడతా ఉంది. ఇక్కడ రొట్టంతా వేస్తే కానీ ట్రాక్టర్లు ఈ గోతుల్లో నుంచి బయటికి రానటువంటి పరిస్థితి అనమాట ఇది. ఇగో ఈ స్కూలే, ఈ స్కూల్ పిల్లలే ఇందులోనే వాళ్ళు చదివేదన్నమాట. ఇది జస్ట్ మొన్నటి వరకు ఉన్న స్కూలు. ఇది రీసెంట్గా దాతలు కట్టించినటువంటి స్కూల్ అనమాట ఇది. దీనికి తలుపులు తాళాలు ఏమీ ఉండవు అనమాట. నిజంగా ఈ చిన్నపిల్లలకు, ఆదివాసీ పిల్లలకు మీరు ఒక లైక్ వేసుకోవాలి. ఎందుకంటే ప్రస్తుతం పిల్లలు అంతా కూడా ఏం చేస్తూ ఉన్నారు, బయట ఫోన్లు ఒకటి పట్టుకొని పబ్జీలు ఆడుతూ ఉన్నారు. లేదనుకుంటే ఒక టీవీలు, యూట్యూబ్లు కతుక్కోను, ఇన్స్టాలు కతుక్కోను ఉన్నారు. కానీ వీళ్ళ దగ్గర ఏముంది? పాపం ఏదీ లేదు ఈ పిల్లల దగ్గర. కేవలం వాళ్ళ దగ్గర ఉన్నది ఏంటి? ఒక్కటే ఇట్లాంటి చిన్న చిన్న పారలు, చెప్పులు, వాళ్ళకి చేతనైన శ్రమ. ఇది ఆదివాసీ పిల్లలు కాబట్టి ఈ రకంగా ఉంది. అదే లేదనుకుంటే మన దగ్గర పిల్లలు అయితే ఈ మాత్రం పని చెప్తే వింటారా వీళ్ళు? వినరు. ఏం పేర్లు రా మీ పేర్లు? నీ పేదర్ బాత బాత్ జోగా.
జోగా. మడకం.
నీ పెదర్
కొండ్రు జోగా.
బెసర్ మత్తిన్ Third class.
Third class.
ನಿಮ್ಮ ಬೆಚ್ಚರ కోసానే బెచ్చట్ సదాన పొడేమన నాలుగు.
కోచ. నాలుగు.
నీ పెదడ్
వంజమూల్య.
అమూల్య. నిమ్ బెచ్చట్ పొరేమని మూడు.
మూడు.
నిమ్రా
Madakam Suresh, fourth class.
Fourth class, yes good. నీ పెదర్రా దేవానల నిమ్ Third class.
Madudeva, third class.
నీ పెదడ్ నుని
Madakam ఉంది.
నిమ్మి కెత్వాల
మడకం మడకం ఉంది.
ఉంగి. అది ఆమె చేతిలో చూడండి ఏముందో, ప్లాస్టిక్ బాటిల్ అనమాట ఇవి. తలుపులు తాళాలు ఏమీ ఉండవు. అదిగో పంతులు చెప్పేటువంటి టేబుళ్ళు, కుర్చీలు అన్నీ ఇక్కడే ఉంటాయి. తలుపులు తాళాలు లేవు. దాని వెనక కనపడేది మనకి అంగన్వాడీ పాక. అది అటు ఖరాబ్ అయిపోయినటువంటి పాక కూడా అంగన్వాడీదే. దాతల సహకారంతో ప్రభుత్వాలు చేత కాకపోతే, ప్రభుత్వాలకి అభివృద్ధి అనేది ఆదివాసీలకు చేయకపోతే ఆఖరికి దాతలు సహాయం చేయాల్సిన పరిస్థితి. చూడండి ఈ పిల్లలు ఎట్లా శ్రమ చేస్తూ ఉన్నారు, మీరే చూడండి ఎంత శ్రమ చేస్తూ ఉన్నారు ఇట్లా. అందుకే చిన్నపిల్లలకు ఒక్క విషయం ఏదైనా చెప్తే వెంటనే చేసేస్తారనమాట. పిల్లల దేవుళ్ళతో సమానం అంటాం కదా, అట్లా. ఇది ఆదివాసీ పిల్లలకు సంబంధించి దగ్గర దగ్గర ఒక మొత్తం దీని పొడవు వచ్చేసి మనకు సుమారు ఒక యాభై అడుగుల చిల్లర దూరం చిన్న కాలువలా ఉన్నటువంటి ఇసుకనంతా కూడా శుభ్రం చేస్తూ ఉన్నారు. ఏదిరా నీ దగ్గర కూడా ఇదేనారా? ఈ ప్లాస్టిక్ బాటిళ్ళతోటి ఇట్లా శుభ్రం చేస్తున్నారు. చెయ్యి ఒకసారి చూద్దాం ఆ ప్లాస్టిక్ బాటిల్ అన్నీ. అది పార్లాగా ఉపయోగిస్తూ ఉన్నారు అనమాట ప్లాస్టిక్ బాటిల్ అన్నీ కూడా ఇలా. గ్రేట్. ఈ పిల్లల పని మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, పిల్లల్ని అభినందించండి. వాళ్ళ సారు కోసం, వాళ్ళ స్కూల్కి వచ్చే సారు అంటే వాళ్ళకి స్కూల్కి సారు రాకపోతే ఏమవుతుంది మరి, పాపం వీళ్ళకి చదువులు పోతాయి. కాబట్టి ఆదివాసీ గూడెలలోకి పంతులు ఇట్లాంటి రోడ్లు రావడమే ఎక్కువ. రియల్గా చాలా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళకి అప్పచెప్పారు పని నీట్గా చేస్తూ ఉన్నారు పిల్లలు. Great great great. ఇది బండారుగూడెం చీపురుగూడెం కనపడుతుంది కదా, ఇగో ఇది ఈ చీపురుగూడెం అనమాట. రోడ్డు ఏదీ లేదు ఇక్కడ. ఇగో ఇట్లాంటి కచ్చి రోడ్డే చూడండి. ఇసుకని ఎంత బాగు చేశారో పిల్లలు.
ఇటు అటు మొత్తం శుభ్రంగా నెట్టి పడేశారు గట్టి భూమి తగిలే లోపు. ఇది మన ఆంధ్రాలో ఉంటదన్నమాట. ఇది ఆంధ్ర తెలంగాణ బార్డర్లో చిన్న పల్లెటూళ్ళు, ఆదివాసీ అంటే ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చినటువంటి పిల్లలు వీళ్ళంతా కూడా గూడాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆదివాసీ జీవన విధానాన్ని నిత్యం చూస్తూనే ఉండండి. మరిన్ని వీడియోల కోసం ఆదివాసీ జీవన విధానాన్ని చూస్తూనే ఉండండి.
ముందే జోరుదార్ కియా అంత.